ప్రాణము నీవని, గానమే నీదని, ప్రాణమే గానమని, మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని. ప్రాణము నీవని, గానమే నీదని, ప్రాణమే గానమని, మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని. నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, ధిక్కరేంద్ర హిత హిమ గరీంద్ర శతకందరా నీలకందరా, శుద్ధులనగ నీ రుద్రవీణ నిన్నిద్ర గానమిది అవతరించరా వినితరించరా శంకరా నాద శరీరా పరా వేద విహారా హరా జీవేశ్వరా శంకరా శంకరా శంకరా. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మా YouTube channel Chandu Agaram, CHANDU Chandu, AGA Agaram. Please subscribe, like and share and comment. అద్భుతమైన సాంగ్ అండి ఇది, శంకరాభరణంలో ఉంది. అందరూ విని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.